Jubilee Hills ఉప ఎన్నికకు కౌంట్ డౌన్ మొదలైంది. చివరి రోజు ప్రధాన పార్టీల నేతలు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కు అన్ని ఏర్పాట్లు చేశారు ఎన్నికల అధికారులు. ఈవీఎంల ర్యాండమైజేషన్ పూర్తి చేశారు. ఈ నెల పదకొండున పోలింగ్ జరుగుతుంది. దీనికి సంబంధించి నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ నోటిఫికేషన్ జారీ చేశారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా Hyderabad CP Sajjanar నోటిఫికేషన్ జారీ చేశారు. ప్రజాశాంతి భద్రతల కోసం జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో B N S S one sixty three section అమల్లో ఉంటుందని తెలిపారు. ఐదుగురు అంతకంటే ఎక్కువ మంది ఒకే చోట గుమిగూడొద్దని సూచించారు. ఈ నిషేధం పోలింగ్ స్టేషన్లకు రెండు వందల మీటర్ల పరిధిలో ఉంటుందన్నారు. లిక్కర్ షాపులు, రెస్టారెంట్లు మూసివేయాలన్నారు. ఈ నిబంధనలు ఈ నెల పదకొండున ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అమల్లో ఉండనుంది. తిరిగి కౌంటింగ్ రోజు నవంబర్ పద్నాలుగున ఉదయం ఆరు గంటల నుంచి ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు అమల్లో ఉంటుందని తెలిపారు సిపి సజ్జనార్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఏర్పాట్లు చేస్తున్నారు ఎలక్షన్ ఆఫీసర్స్. బై ఎలక్షన్ లో యాభై ఎనిమిది మంది బరిలో ఉండటంతో పాటు నోటా కూడా ఉంది. మొత్తం యాభై తొమ్మిది సీరియల్ నెంబర్స్ తో బ్యాలెట్ యూనిట్లు రెడీ చేశారు. ఒక్కో పోలింగ్ స్టేషన్ లో నాలుగు బ్యాలెట్ యూనిట్లు, ఒక కంట్రోల్ యూనిట్, ఒక వీవీప్యాట్ ఉపయోగించనున్నారు. మొత్తం నూట ఇరవై ఏడు పోలింగ్ స్టేషన్లలో నాలుగు వందల ఏడు పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు. మొత్తం ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఎనిమిది బ్యాలెట్ యూనిట్లు సిద్ధం చేశారు. అదనంగా ఇరవై శాతం రిజర్వ్ బ్యాలెట్ యూనిట్లను కూడా అందుబాటులో ఉంచారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. ఇప్పటి వరకు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. మొత్తం ఇరవై నాలుగు కేసులు నమోదు చేశారు. నలభై ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్, నలభై ఐదు ఎస్ఎస్టీ టీమ్స్ నియోజకవర్గంలో తిరుగుతున్నాయి. మొత్తం పద్నాలుగు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఎనిమిది వందల మంది సిఐఎస్ఎఫ్ తో పాటు లోకల్ పోలీసులు పదహారు వందల మంది పోలింగ్ రోజు విధుల్లో ఉంటారని తెలిపారు అధికారులు. జూబ్లీహిల్స్ లో యాభై ఏడు క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు గుర్తించడంతో అక్కడ కేంద్ర బలగాలను మోహరించనున్నారు. ఇక అభ్యర్థుల ఎన్నికల వ్యయాలపై కూడా అధికారులు దృష్టి పెట్టారు. ఇప్పటి వరకు అభ్యర్థులు చేసిన ఖర్చుల వివరాలు నమోదు చేసిన రిజిస్టర్లను ఎన్నికల అబ్జర్వర్లు పరిశీలించారు. పదివేల రూపాయలకు పైగా చేసే ప్రతి చెల్లింపులను చెక్కు రూపంలోనే చేయాలని అభ్యర్థులకు సూచించారు. పోలింగ్ స్టేషన్లు ఉన్న స్కూల్స్, కాలేజీలకు ఈ నెల పది, పదకొండున హాలిడేగా ప్రకటించారు.
ఉప ఎన్నికల పర్యవేక్షణ కోసం జీహెచ్ఎంసీ హెడ్ ఆఫీసులో కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారు. పోలింగ్ స్టేషన్ల వద్ద సీసీ కెమెరాలు, వెబ్కాస్టింగ్, ఫ్లయింగ్ స్క్వాడ్లు, మైక్రో అబ్జర్వర్ల ద్వారా వచ్చే సమాచారం మొత్తం ఈ కంట్రోల్ రూమ్ కు చేరుతుంది. ఎక్కడైనా గందరగోళం, అనుమానాస్పద కదలికలు, నిబంధనల ఉల్లంఘనలు గమనించినా వెంటనే అధికారులకు సమాచారం చేరేలా ఆన్లైన్ అలర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. బ్యాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్లు, వీవీప్యాట్ల నిర్వహణ, కౌంటింగ్ పై ఎన్నికల సిబ్బందికి ఇదివరకే ట్రైనింగ్ ఇచ్చారు జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్.